మానవతా సేవా సంస్థ ద్వారా నిత్యం చేసే పనులతో పాటు శాశ్వతంగా ఉండే కొన్ని పనులు కూడా చేయాలని జిల్లా మానవతా అధ్యక్షులు తాడేపల్లి మోహన్ రావు నూతనంగా ఏర్పడ్డ తాళ్ళపూడి మానవతా కార్యవర్గానికి సూచించారు. తాళ్ళపూడి మండల మానవతా చైర్మన్ జనార్దన్ రావు అధ్యక్షతన రీజనల్ చైర్మన్ చంద్రయ్య వ్యాఖ్యాతగా తాళ్ళపూడి మండల సమావేశం నిర్వహించారు. రామచంద్రారెడ్డి వ్యవస్థాపకులుగా జంగారెడ్డిగూడెంలో స్థాపించబడిన సంస్థ అనేక జిల్లాల్లో విస్తరించబడిందని జిల్లా నాయకులు గడ్డం సాయిబాబు పేర్కొన్నారు. గోపాలపురం మండలం మానవతా అధ్యక్షులు జొన్నలగడ్డ రాంబాబు, పోలవరం మండల మానవతా అధ్యక్షులు పోసిబాబు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేసేవారికి మానవతా ఓ మంచి వేదిక అన్నారు. ఇదే సమావేశంలో అంకం సురేష్ ఆధ్వర్యంలో ఏర్పడ్డ నూతన కార్యవర్గాన్ని వ్యవస్థాపకులు అధ్యక్షులు రామచంద్రారెడ్డి ఫోన్ ద్వారా అభినందనలు తెలిపారు. నూతన కమిటీగా అంకం సురేష్, కార్యదర్శిగా రాజశేఖర్, ఉపాధ్యక్షులుగా తిగిరిపల్లి దోషాలు, కోశాధికారిగా హనుమంతరావు, మరికొంతమంది సభ్యులు ఎంపికయ్యారు. వీరిచే జిల్లా అధ్యక్షులు మోహన్ రావు, మానవతా చైర్మన్ జనార్దన్ ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథి దుగ్గిరాల సూర్యనారాయణ, సభ్యులు నరాలు శెట్టి బొండియా, గోకవరపు బాబులు, ఏఎస్ఓ జడాల శంకర్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
తీరాలని, ప్రతి మానవుని జీవితం శాంతి, ప్రేమ, ఆనందముల చేత ఆధ్యాత్మికంగా పరిపూర్ణం చెందాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
ఈ కార్యవర్గంలోనే చేపట్టడం జరిగింది.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నుకున్న సభ్యులతో ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైన మీ అందరికీ కూడా పాత్రికేయులకు అందరికీ నా ధన్యవాదాలు. మనం ఈ 2023-24 సుబ్బారావు గారు మనకి మానవతా తాళ్ళపూడి ప్రారంభించిన కాడి నుంచి మానవతా తాళ్ళపూడి స్థాపించిన కాడి నుంచి 2000 ఫోన్ చేసేవాళ్ళు హైయెస్ట్ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వారి టైంలో మన ప్రేజెన్స్ నిమిత్తం అక్కడ మన గట్టివాడ గ్రామంలో ఒక స్థలదాత, నిజంగా ఈ రోజుల్లో రోడ్డుకు పక్క గేంచి ఆ స్థలం ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అలా అక్కడ మళ్ళీ మన మానవతా సేవా సంస్థ తరఫున ప్రేజెన్స్ శాంతినగర్ నిమిత్తం ఒక షెడ్ కూడా నిర్మాణం జరిగింది, సుమారు 2 లక్షల రూపాయల ఖర్చుతో. అయితే ఏదైనా శాశ్వతంగా ఉండిపోయే కార్యక్రమం ఇలాంటి సుబ్బారావు గారి టైంలో చాలా శాశ్వతమైన కార్యక్రమాలు చేశారు. వారికి మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
నమస్సులు, అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మానవత స్వచ్ఛంద సేవా సంస్థ కొరకు మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్ శ్రీ ఎన్ రామచంద్రారెడ్డి గారి మస్తిష్కంలో ఓ చక్కటి మానస పుత్రికే మానవత. ఆ మహనీయుడు 2004లో స్థాపించినటువంటి మానవత, ఆనాడు 108 సభ్యులతో ఉండేటువంటి మానవత ఇవాళ 65,000 మంది సభ్యత్వంతో మొత్తం 109 మండలాల్లో 13 జిల్లాల్లో అత్యుత్తమమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి ఏకైక సేవా సంస్థ మానవత అని మీకు మనకు తెలుసు. ఎందుచేతంటే సేవా సంస్థలు చాలా ఉన్నాయి, కానీ ఇంత విస్తృతమైనటువంటి సేవలు మండలాల్లో గ్రామ గ్రామానికి వెళ్ళి సేవలు అందించేటువంటి ఈ మానవత ఇవాళ మీరు ముఖ్యంగా ఈ జిల్లాలోనే కాదు, మొత్తం 13 జిల్లాలు కూడా వ్యాపించినందుకు, వ్యాపింప చేసినటువంటి మహనీయులకి, మానవతాకి మరి ఎంతో తోడుగా ఉంటున్నటువంటి అనేక వేల మందికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ఒకటే మార్గం, శ్రీ రెడ్డి గారు ఏం చెప్తుంటారంటే, ఒక శాంతి సమాజం కావాలి అంటే మంచి వ్యక్తుల సముదాయం కావాలి అంటారు. అంటే ఒక లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కలిసినటువంటి ఒక సమూహం ఏదైతే ఉందో అక్కడ అన్నీ కూడా మంచే కనిపిస్తుంది. మరి ఇవాళ మనం గమనించినట్లయితే ఈ భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు ఎక్కడికో అడుగంటిపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఐశ్వర్యరాయ్ కావాలి అంటే అదృష్టం ఉండాలి, ఐశ్వర్యరాయ్ కావాలంటే అదృష్టం ఉండాలి. కానీ మదర్ తెరిసా కావాలంటే అదృష్టం ఉండక్కర్లా, సేవ చేయాలి అనేటువంటి ఒక మనోసంకల్పం ఉంటే చాలు, ఆవిడ మదర్ తెరిసా అవుతుంది. అది సేవలో ఉండే గొప్పతనం. అందుకే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ దేశ ఔన్నత్యాన్ని చెబుతూ అంటాడు, ఏమిటయ్యా నీ దేశం అంటే, నా దేశం భగవద్గీత, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగ, నా దేశం కరుణాంతరంగ, నా దేశం సంస్కార గంగ, ఇది నా దేశం, అదే నా భారతదేశం అన్నాడు సి నారాయణ రెడ్డి గారు.
చూసారా ఎంతటి గొప్ప మాట! ఎంతటి ఉత్కృష్టమైనటువంటి భారతదేశంలో పుట్టిన మనందరం కూడా పూర్వజన్మ సుకృతంతో ఈ భారతదేశంలో పుట్టాం. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా చెట్టును, చేమను, చివరికి చీమను కూడా ప్రేమించేటువంటి మహోత్తరమైనటువంటి గొప్ప మనసు కలిగినటువంటి మనుషుల సముదాయం మానవాళి. రాను రాను ఇవాళ మన దురదృష్టం ఏమైందంటే కనీసం మానవుని మానవుగా చూసేటువంటి ఆ పద్ధతే దూరంగా పారిపోయింది. మనిషికి మనిషి దూరంగా పారిపోయాడు. ఈ మనిషి ఎక్కడో మాయమైపోయాడు. అందుచేతే మరి ఇటువంటి మహానుభావులందరూ కూడా మరి ఆ నారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా అగ్ని పునీత సీతరా నా దేశం అన్నాడు. అని అంటే ఏంటండి? అంటే అగ్ని ఎటువంటిది? స్వచ్ఛమైనది అని అర్థం. స్వచ్ఛమైనటువంటి నా భారతదేశం అని గర్వంగా చెప్పుకున్నాడు. మిత్రులారా, అదేవిధంగా వివేకానందుడు మహానుభావుడు అంటాడు, ఒక వాన చినుకు పడుతుంది, నీ చెయ్యి చాపు, అది త్రాగడానికి పనికొస్తుంది. ఒక వాన చినుకు నీ చేతిలో పడితే అది త్రాగడానికి పనికొస్తుంది. అదే వాన చినుకు బురదలో పడిందనుకోండి, అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. అదే వేడి వేడిగా ఉండేటువంటి ఒక సర్ఫేస్ మీద కానీ పడితే ఆ వాన చినుకే ఆవిరైపోతుంది. అదే వాన చినుకు ఒక తామరాకు మీద కనిపిస్తే ముత్యమలే మనకి కనిపిస్తుంటుంది. అదే వాన చినుకు ముత్యపు చిప్పలో పడితే అది ముత్యమై మెరుస్తుంది. మరి అలాగా ముత్యమై మెరిసేటువంటి వాడే ఆ వాన చినుకులే ఈ వాళ్ళ మానవతలో మీరందరూ కూర్చున్నటువంటి ఆ ముత్యపు చినుకలుగా మిమ్మల్ని అభివర్ణిస్తున్నాను. That is మానవత. ఎందుకంటే ఇది సత్సంగం, ఒక సత్పురుషుల సముదాయమే ఈ మానవత. ఇందులో అనేకమైనటువంటి రంగాల్లో గొప్ప గొప్ప మహానుభావులంతా మరి ఇక్కడ వేదిక మీద, వేదిక ముందు ఉన్నారు అంటే దానికి కారణం ఏంటంటే మానవత చేస్తున్నటువంటి గొప్ప సేవల విలువలు. దయచేసి ఇవాళ మరి ఈ తాళ్ళపూడి మండలం నిజంగా చెప్పాలంటే పెద్ద పెద్ద టౌన్స్తో కంపేర్ చేస్తే జిల్లా తరఫున సురేష్ గారిని అభినందిస్తూ వారికి జిల్లా తరఫున
ఎలా ఎలా సైడ్, ఇంకొంచెం సైడ్ సైడ్.
ప్రమాణ స్వీకారం. భారతదేశ పౌరుడనైన నేను ఉత్తమ సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయంగా కొనసాగుతున్న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని, మానవతా విలువలైన సత్యము, ధర్మము, అహింస, న్యాయము, సత్ప్రవర్తనలతో జీవిస్తానని మానవతా సంస్థ నాకు ఇచ్చినటువంటి బాధ్యతను మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ సంస్థ గౌరవానికి భంగము కలిగించనని, సంస్థ చేసే అన్ని సేవా కార్యక్రమములలో పాల్గొని సంస్థ యొక్క అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, కుల మతాలకు అతీతంగా ఉంటూ ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ అందరి శాంతిని కోరుకుంటూ భారతదేశ నిర్మాణంలో భాగస్వామిని అవుతానని మనస వాచ కర్మణ ప్రమాణము చేయుచున్నాను. జై భారత్, జై మానవత, జై జై మానవత. Thank you friends.
Sir వారు ఎన్నికైన చైర్మన్ గారు, ప్రెసిడెంట్ గారికి కూడా మొట్టమొదటిగా ఏంటంటే ఫ్రేజర్ కొనిస్తా ఉన్నాం వారికి. వారి మొట్టమొదటిగా రసీదు ఎలాగైతే పోతారో వారి టైంలో అంటే ఇంచుమించుగా ప్రతి సంవత్సరం కూడా 1,50,000 దాకా మానవతకి మేము ఇస్తాం జరుగుతుంది. అందులో మొదటి భాగంగా ముందు ఈ ఫ్రేజర్ పేరుతో మేమే 75,000 క్యాష్ చేస్తాను. ఇచ్చి కొత్త ఫ్రేజర్ తెచ్చి ఆ ఫ్రేజర్ దానిలో పెడతామండి. ఇది కొత్త ప్రెసిడెంట్ గారికి మేము ఇచ్చే మొట్టమొదటి గిఫ్ట్ ఇది.
అలాగే మన సంస్థ చైర్మన్ గారు జనార్దన్ రావు గారు అయితే మేమున్నాం, ఈ డబ్బులు.
నాకు ఒకటే చిన్న విన్నపం అండి. గత ముందు సంవత్సరం సురేష్ సార్ చెప్పిన మాట గత జ్ఞాపకం ఉందండి. ప్రతి స్కూల్లో అంటే చిన్నపిల్లలకి మానవతను తెలియాలంటే, మన పెద్దలకి మానవత అనేది తెలుసు, చిన్నపిల్లలకి తెలియాలి, వాళ్ళకి అలవాటు అవ్వాలంటే ప్రతి స్కూల్లో ఒక బాక్స్ పెడితే వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఈ స్కూల్లో వెళ్తే వాళ్ళు కూడా మానవతకి సభ్యులుగా తయారవుతారని సురేష్ సార్ చెప్పారు. ఆ కార్యక్రమం ఈ సంవత్సరం మరి ప్రెసిడెంట్ గారు నడుపుతున్నాడు. మరి కంపల్సరీ ప్రతి స్కూల్లో ఒక బాక్స్ పెట్టి ఒక మానవతా ముద్ర వేసి ప్రతి ఒక్క స్టూడెంట్స్ ఏమైనా చేస్తారు కాబట్టి అప్పుడు చిన్న సైజు నుంచి వాళ్ళకి.
చెప్పారు. పాత ప్రెసిడెంట్ కావచ్చు, లేకపోతే అంతకు ముందు ప్రెసిడెంట్ కావచ్చు, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతా ఈ స్థాయిని మానవత తీసుకొచ్చారు. దాన్ని ఖచ్చితంగా దాన్ని ఒక్క మెట్టు కూడా పెంచకుండా మేము 9 మంది మేము ఖచ్చితంగా మా యొక్క సహాయ సహకారం కావచ్చు, కుల మత ద్వేషాలు ఏమీ లేకుండా మాలో నెగిటివ్ ఫీలింగ్స్ అన్ని పక్కన పెట్టి ఈ సంస్థ ఖచ్చితంగా మేము 100కు 100% మేము చేస్తామని ఖచ్చితంగా మాటిస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంస్థ ఫస్ట్ బాగానే ఉంటుంది, కొంచెం ఎదరకు వెళ్ళేటప్పటికి కొంచెం స్లో అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు జనార్దన్ సార్ మాకు ఊతం ఇచ్చి అనేకమైన కార్యక్రమాలు మాకు చేస్తూ ఉంటారు. ఏం చెప్పాలంటే ఉదాహరణ చెప్పాలంటే అడవిలో సింహం ప్రతిరోజు అడవిలో సింహం అడవిలో అందరికీ కూడా కనపడదు. దాని యొక్క గర్జన, దాని యొక్క వైబ్రేషన్ ఆ యొక్క అడవిలో అందరినీ కూడా అలర్ట్ చేస్తారు. అలాగే మేము అప్పుడప్పుడు ఒక్కొక్కసారి స్లో అవుతున్నప్పుడు ఆయన కొన్ని కార్యక్రమాలు మాకు చెప్పి తీసుకొచ్చి, అంటే విశిష్ట దాతలు ఆయన లేదా పల్లిపాడు ఆయన వాళ్ళు మళ్ళీ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మీరు ఇంకా చేయండి ఇంకా చేయండి అంటే మాకు ఒక వైబ్రేషన్ ఇస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీరు అందరు విశిష్ట దాతలు, అదేవిధంగా జనార్దన్ సార్, అదేవిధంగా బాబు గారు, సాయిబాబా గారు, వీళ్ళందరూ మంచి మంచి సలహాలు మాకు ఇస్తే ఖచ్చితంగా వాటిని మేము తీసుకుంటాం. ఎటువంటి ఈగో ఫీలింగ్ లేకుండా మేము ఖచ్చితంగా వాటిని తీసుకుంటాం. అదేవిధంగా నా నెంబరు అందరికీ కూడా నేను దాంట్లో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఇదివరకు సాధారణంగా ఎక్కడైనా సమస్య ఉంటే వేరే వాళ్ళతో మాట్లాడి అది ప్రెసిడెంట్ దగ్గరికి వచ్చింది. కానీ ఎటువంటి సమస్య ఉన్నా మీరు ప్రెసిడెంట్ అవ్వచ్చు, సెక్రటరీ అవ్వచ్చు, వెంటనే ఫోన్ చేసి సార్ మీరు ఏదో తప్పు చేశారు, ఇలా చేశారు అనగానే దాన్ని ఖచ్చితంగా మేము సరిదిద్దుకుంటాం 100%. దానికి అది మాకు నిజంగా తప్పు అయితే మేము పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకొని ఖచ్చితంగా మేము ఒబే చేసి దాని సమస్యను నిలబడటానికి చూస్తాం. కానీ ఇప్పుడు కూడా మా ఈగో ఫీలింగ్ అంతా కూడా ఖచ్చితంగా ఈసారి ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్క ఏర్పాటు, ప్రతి ఒక్క పద్ధతి అంటే ప్రతి ఒక్క ఏదైనా మనం చేయాలంటే మేము 9 మంది కలిసి దాన్ని చర్చించుకుని తర్వాత చైర్మన్ గారు కావచ్చు, లేకపోతే ముఖ్య సలహాదారు కావచ్చు, అందరి దగ్గర తీసుకుని అందరి సలహాలు తీసుకునే చేస్తాం. కానీ మేమేదో హిట్లర్ పరిపాలన మాదంటూ ఏదో ఒకటి పెట్టుకుని దాన్ని తీసుకుంటే దాంట్లో ఏమి కూడా ఉండదు. ఈ 9 మంది మేమందరమే అంటే ఇప్పుడు నాకు ఎన్నిసార్లు సన్మానం చేశారు, ఖచ్చితంగా ఈ సన్మానం 9 మందికి కూడా జరిగినట్టు, నాకు ఒక్కరికే కాదు. అదేవిధంగా సంవత్సరంలో మా చైర్మన్ గారు కూడా జరిగింది కావచ్చు, ఇది అవ్వచ్చు, మా యొక్క మానవత జరిగిందని మేము నమ్ముతాం. కానీ నాకు ఒక్కడికైనా కాదు, ఈ యొక్క బాధ్యతను ఖచ్చితంగా మేము నెరవేర్చాం. మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగిన ఇప్పుడు రాజాగారు కూడా మాకు కొన్ని ఇబ్బందులు కలిగినారు సరే, ఎటువంటి ఎవరికైనా ఇబ్బందులు కలిగితే ఖచ్చితంగా ఫోన్ చేయండి. మీరు ఇది తప్పు చేసేది, ఇది తప్పు చేసి, తప్పు చేసి చెప్పండి, మాకు గుణపాఠం చెప్పండి, మాకు నేర్పించండి. ఖచ్చితంగా మేము వాటిని ఒబే చేసి ఖచ్చితంగా మేము మీ యొక్క అడుగుజాడలో వెళ్తామని ఖచ్చితంగా అందరూ కూడా మాటిస్తాం. మీ 9 మంది తరపున నేను ఖచ్చితంగా మాటిస్తున్నాను. ఎప్పుడైనా తప్పు జరిగితే ఖచ్చితంగా నేను తలదించుకుంటాను, 100% దాన్ని సరిదిద్దుకుంటానని మాటిస్తున్నాను. దయచేసి అందరూ.